ఈ రోజైన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతులైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇక్కడ కాచి కాపాడిన వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందిన తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. లూకా సువార్త 9వ అధ్యాయము 62వ వచనాన్ని మనం ధ్యానించుకుందాము. లూకా సువార్త 9వ అధ్యాయము 62వ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. Luke 9:62. ఓకే. యేసు నాగటి మీద చెయ్యి పెట్టి వెనుక తట్టు చూచు వాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను. ఇక్కడ ఒక వ్యక్తి కనపడుతున్నాడండి. అతడు దేవుని దగ్గరికి వచ్చి నేను నీతో పాటు వస్తాను ప్రభువా అన్నాడు. అయితే నన్ను వెంబడించమన్నప్పుడు నేను నా తల్లిదండ్రులను నేను పాతి పెట్టుకురావాలి అని చెప్పినప్పుడు దేవుడు చెప్తున్నాడు, మృతులు మృతుల్ని పాతి పెట్టుకుంటారు, నాగటి మీద చెయ్యి వేసిన వాడు వెనుక తట్టు చూడకూడదంటండి. నిజమే, ఒక వ్యవసాయ భూమిని ఇప్పుడంటే ట్రాక్టర్లు గట్టా వచ్చినాయి, కానీ ఇదివరకటి కాలంలో నాగలి ఉండేది. నాగలి మీద చెయ్యి వేసి వెనుతిరిగి చూడకుండా దున్నితేనే భూమి దున్నగలిగేవారు. అటువంటి కష్టపడి రైతులు పండించేవారు పంటల్ని. మరి ఇప్పుడైతే టెక్నాలజీ పెరిగిందని చెప్పి మిషన్స్తో చేస్తున్నారు కదా, మరి దానివల్ల ఎన్నో ఇబ్బందుల్ని కూడా మనం ఎదుర్కొంటున్నాం. అలాగే దేవుడు చెప్తున్నాడు, ఆ రోజు రైతులు నాగలితో దున్నినప్పుడు వెనుదిరిగి చూడకుండా ముందు వైపుకి చూచి ఎటు రీతిగా నాగలితో దున్నారో, అలాగే దేవుని యొక్క సువార్త చాటడానికి వచ్చిన సువార్తికులుగాను దేవుని యొక్క పరిచారికులుగాను ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నాగటి మీద ఆయన సువార్తలకు వచ్చి మళ్ళీ వెనుతిరిగి వెళ్ళకూడదు. లోకములో ఉన్న వాటిని చూడకండి, దేవుని వైపే చూడండి. దేవుని రాజ్యానికి పాత్రలు కావాలంటే ఆయనలో ముందుకు సాగాలి, కానీ వెనుక తట్టు చూడకూడదు. శ్రమ వచ్చిందని నీవు వెనక్కి తిరిగి చూడకూడదు. మనుషులు హింసించారని నీవు వెనుక తిట్టు చూడకూడదు. ఆ పాయములు వచ్చి నేను వెనుక తట్టు చూడకూడదు. దేవుని వైపు చూచి ముందున్న పందెంలో ఓపిక కలిగి నీవు పరిగెత్తాలి. అయితే ఎవరు దేవుని రాజ్యానికి పాత్రలు అవుతారు అంటే, ఆయన నాగలి పని ముందు చెయ్యి వేసి మళ్ళీ వెనక తిరిగి వెనుతిరిగి చూడని వారు దేవుని రాజ్యానికి పాత్రలు అవుతారు. అలాగే మనము బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకల గురించి కూడా మనం చదివాం కదండి. అయితే ఐదుగురు బుద్ధి గల కన్యకలు, ఐదుగురు బుద్ధి లేని కన్యకలు ఉంటారు. ఐదుగురు బుద్ధి గల కన్యకలు తమ దివిటీల్లో నూనె నింపుకొని తెచ్చుకుంటారు. ఐదు బుద్ధి లేని కన్యకలు తమ దివిటీల్లో నూనె తక్కువ తెచ్చుకుని బుద్ధిగల కన్యకలను అడిగినప్పుడు, మాకు మీకు ఇది సరిపోదు, మీరు వెళ్ళి కొనుక్కోండి అన్నప్పుడు, వాళ్ళు వెళ్ళి తెచ్చుకునేటప్పుడు వరుడు అయిన క్రీస్తు రాబడతాడు. బుద్ధిగల కన్యకలు, సిద్ధపాటు కలిగి ఉన్న కన్యకలు ఆ వరునితో పాటు లోపలికి వెళ్ళబడిన వెంటనే తలుపులు మూయబడతాయి. వెంటనే వీళ్ళు బుద్ధిహీనులైన ఈ కన్యకలు వచ్చి తలుపులు తెరవమన్నప్పుడు తలుపులు తీయబడు. దేవుడు అంటాడు, మీరెవరో నాకు తెలియదని. నిజమే, దేవుని యొక్క రాజ్యాల్లోనికి మనం ప్రవేశించాలి అంటే సిద్ధపాటు కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. జీవితంలో కూడా నిరీక్షణ అనేది ఉండాలి. ఈ లోకంలో ఉన్న వాటి కోసము కాదు, ఈ లోకంలో ఉన్న ఆస్తి సంపదల కోసము కాదు, దేవుని యొక్క నిత్య రాజ్యం కోసము వెతకండి. దేవుని యొక్క రాజ్యానికి ఆయన సువార్తకు ముందడుగు మీరు వేసినప్పుడు వెనుదిరిగి చూసి మీరు ఆయన రాజ్యం నుంచి కొట్టివేయబడే వారుగా ఉండకండి. పాత్రులుగా ఉండాలి. మనం పాపాన్ని విడవాలి, ఈ లోకాన్ని విడవాలి, మంచి మనస్సాక్షిని కలిగి ఉండాలి. దేవుని యొక్క మనసు ప్రేమను కలిగి ఉంటుంది. దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటించుట ద్వారా అనేకులను నశించిపోకుండా రక్షించగలుగుతాం. ఆయన ఆరాధించమన్నాడు కానీ మతం కాదండి. క్రైస్తవ్యం అంటే చాలామంది క్రైస్తవ్యం అంటే చాలా హీనంగా చూస్తున్నారు. క్రైస్తవ్యం అంటే ఏదో ఎస్సీలు ఎస్టీలు అనుకుంటున్నారు. కాదండి, క్రైస్తవ్యం అంటే క్రీస్తుని ఆరాధించడం. అతి విలువైన వాడు. ఆయన పుట్టిన వంశం కూడా రాజుల వంశంలో పుట్టాడు. అయితే తన తండ్రి తనకు ఎంతున్నా కూడా కుమ్మరి పని అంటే ఆ పని చేశాడు. అంతేగాని ఆయన లేని కుటుంబంలో పుట్టలేదండి. ఆయన యోసేపు యొక్క కుటుంబంలో పుట్టినప్పుడు యోసేపు చాలా మంచి కుటుంబం, ఆ యొక్క దేవుడు శ్రేష్టమైన కుటుంబంలో పుట్టాడు. మరి ఆ శ్రేష్టతను మీరు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? చాలామంది ఇదే పొరపాటు పడుతున్నాడు. కుమ్మరి వారి ఇంట్లో పుట్టాడు, ఎస్సీల ఇంట్లో పుట్టాడు, ఎస్సీలకు మాత్రమే దేవుడు అని. కాదు కాదండి, ఆయన పుట్టింది ఉన్నతమైన కుటుంబంలోనే. తండ్రి ఒక పనిని ఎన్నుకున్నాడు. నిజమే, ఈ రోజుల్లో అనేక మంది చదువుకుని ఉంటున్నారు. కానీ తల్లిదండ్రుల మీద, లేకపోతే పెద్దల మీద, లేకపోతే ఎవరో ఒకరి మీద ఆధారపడి జీవిస్తున్నాం. అలా ఆధారపడకుండా తనకి ఏదో ఒక వృత్తి చేయాలి కాబట్టి పని చేసి కష్టించి పని చేయాలి. ఆస్తి ఎంత ఉన్నా కూడా తను ఒక పని చేసి భార్య బిడ్డల్ని పోషించుకున్నాడు యోసేపు. నిజమే, ఈ రోజుల్లో నీవు కూడా ఏం చేస్తున్నావు, ఏ స్థితిలో ఉన్నావు? అయితే దేవుని యొక్క సువార్త చాలామంది అనుకుంటారు, దేవుని యొక్క పరిచర్యలోకి వస్తే చాలండి, మేము ఉద్యోగం చేయక్కర్లేదు, శుభ్రంగా హ్యాపీగా ఉండొచ్చు, పరిచర్య అంటే చాలా ఈజీ అనుకుంటారు. కానీ పరిచర్య అంటే చాలా ఈజీ కాదండి, అది ముళ్ళ పాన్పు. నిజమే, ముళ్ళ పైన నడుస్తూ ఉంటేనే ఆ రక్తం కారుతున్నప్పుడు ఆ యొక్క బాధ విలువ తెలుస్తుంది. బాధపడకుండా నీవు సంతోషాన్ని ఎలా పొందగలుగుతావు? ఎప్పుడు కూడా సంతోషాన్ని పొందుకోవాలంటే బాధను పొందుకోవాలి. మేము ఎప్పుడు కూడా ఈ సింహాసనం మీద కూర్చోవాలి, మేము ఎప్పుడు కూడా నేల కింద పెట్టకూడదు, మమ్మల్ని ఎప్పుడు రాణిలాగా రాజులాగా ఉండాలని అనుకోకండి. నిజమే, తగ్గించుకొని ఉండమన్నాడు ఆయన. శిష్యుల్ని కూడా వాదము కలిగినప్పుడు తన్ను తన్ను తగ్గించుకుని వాడు మాత్రమే హెచ్చించబడతాడు, ఎవరైతే హెచ్చించుకుంటారో వారు తగ్గించబడతారని చెప్పాడు. నిజమే, మన స్థితి ఆయన సువార్తలో మనం ముందుకు వెళ్ళాలి అంటే తగ్గించుకునే జీవితంతో పాటు ఆయన నాకటి మీద ముందు చెయ్యి వేసి వెనుదిరిగి చూడకూడదండి. వెనుదిరిగి చూసే స్థితి మాత్రము ఎవరికి కూడా తెచ్చుకోకండి. ఆ యొక్క లోతు యొక్క భార్య దేవుని దూతలు ఆ యొక్క ప్రాంతం నుంచి వెళ్ళిపోమన్నప్పుడు వెనుదిరిగి చూడవద్దన్నప్పుడు వెనుదిరిగి చూసింది, ఉక్కు స్తంభముగా మారిపోయింది. ప్రియ ఆత్మీయ సంగమ, ఇప్పటికీ కూడా ఆ ప్రాంతంలో ఆ యొక్క స్తంభము నిలిపివేయబడింది, ఉందంటండి, ఇప్పటికీ కూడా ఉంది. దేవుని యొక్క గుర్తులు జరిగినాయి అనడానికి గుర్తులు చాలా వరకు నిదర్శనంగా నిలుస్తున్నాయి ఆ యెరూషలేం ప్రాంతాల్లో. మరి నీవు వెనుదిరిగి చూసి ఆ లోతు భార్య ఎలాగైతే సమస్య తెచ్చుకుందో అటువంటి సమస్యలు తెచ్చుకోకుండా దేవుని రాజ్యానికి వెళ్ళండి. ఏలియా ఎలీషా మరి ఇద్దరు ఉన్నప్పుడు దేవుడు ఏలియా ద్వారాగా మాట్లాడి ఎలీషాను ఎంచుకునేలా చేశాడు. మరి నిజమే కదా, ఆ యొక్క శిష్యుని ఎన్నుకున్నప్పుడు వెనుదిరిగి చూడకుండా ఆయనతో పాటు ముందడుగు వేశాడు.